చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం స్థానిక కుప్పం టీడీపీ పార్టీ ఆఫీస్ నందు పార్టీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అధ్యక్షులు కుప్పం టీడీపీ పార్టీ సమన్వయకర్త డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ కుప్పం ముద్దుబిడ్డ నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి శ్రీమతి నారా భువనేశ్వరి కుప్పం ఎమ్మెల్యే అభ్యర్థి చంద్రబాబు గారి నామినేషన్ దాఖలు చేయడానికి ఏప్రిల్ పంతొమ్మిదవ తారీఖున కుప్పం విచ్చేస్తున్నారని తెలియజేశారు. కావున పత్రికా ముఖంగా ప్రతి ఇల్లు, ప్రతి గ్రామం, ప్రతి వీధి, ప్రతి మండలం ప్రజలు నామినేషన్ వేయడానికి బ్రహ్మరథం పట్టాలని తెలియపరిచారు. రాబోయే ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం అని ప్రతి ఒక్కరూ లక్ష మెజార్టీ కొరకు పాటుపడాలని, కుప్పం నియోజకవర్గ పరిధిలో డెబ్బై వేల ఇండ్లు ఉన్నాయని ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వినియోగించుకోవాలని కోరారు.
ఐదు మంది
ఐదు ఐదు రండి, మీ ఐదు కలిసి రండి.
ఫైవ్ మెంబర్స్
వెనక్కి రా, వెనక్కి రా.
ఫైవ్ మెంబర్స్
కొంచెం గ్యాప్ రండి.
ఫైవ్ మెంబర్స్
సార్ ఓకే రండి రండి.
ఉన్నారులేడా?
కదా కొంచెం లాంగ్ తీసుకుంటే వస్తారు కదా అని.
ట్వంటీ ఫైవ్ థౌసండ్
లేదు,
నమస్తే. రెండు సెట్లు
ప్రవీణ్ ఆడున్నా సార్ నమస్కారం.
ఇరవై ఐదు
అదే ఇరవై ఐదు మా దగ్గర పది ఉన్నాయి.
तो
ఇప్పుడు ఇంకోటి జరిగింది ఇరవై ఐదు.
లోపలికి పోవచ్చు కదా. యా లోపలికి లేదు నెలకి.
ఏమన్నా చాలా సీరియస్ చూసి
తెచ్చి మంచి పని అయిపోయింది, పని అయిపోతే.
కానీ ఆదోని బాంబే అని చెప్పి అనుకునే వాళ్ళం. అక్కడ ఏదో కొంచెం చిన్న చిన్న పరిశ్రమలు అవి కూడా మూతపడిపోయిన దుస్థితి. కాబట్టి నేను చెప్పేది ఏమంటే పారిశ్రామికంగా అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు తారీఖున కర్నూలు లోక్సభ స్థానానికి పార్లమెంట్ అభ్యర్థిగా పంచలింగాల నాగరాజు అని నేను ఈరోజు ఎగ్జాక్ట్లీ లెవెన్ థర్టీకి నామినేషన్ పత్రాన్ని ఆర్ఓ గారికి ఇవ్వడం జరిగినది.
ఎన్నికరా ఎన్నికి రా అట్టే
ఈరోజు నేను వేసినటువంటి ఈ నామినేషన్ను ఇష్టమైన గడియల్లో నేను వేశాను. అంతేకాక నేను వేసినటువంటి ఈ అభ్యర్థిత్వాన్ని కర్నూలు జిల్లా పార్లమెంట్ను ఖచ్చితంగా మార్చబోయే దినం అని చెప్పేసి నేను చెప్పగలను ఈరోజు. అంతేకాక కర్నూలు లోక్సభ స్థానంలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ స్థానాలను
వెనక్కి రావాలా?
భారీ మెజార్టీతో కైవసం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
అన్నీ
అంతేకాక పార్లమెంట్ స్థానాన్ని అతి భారీ మెజార్టీ ఎప్పుడు చూడనట్ల కనీ వినరగని అఖండ మెజార్టీతో గెలవబోతున్నాం త్వరలో. సోదరులారా, నేను చెప్పేది ఏమంటే కర్నూలు పార్లమెంట్ ప్రజలకంతా ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాజక పరిపాలనను గద్దె దింపడానికి ఈ రోజు నుంచే ఈరోజు బీజం వేసాం, నామినేషన్ వేసామంటే ఈరోజు వేసాం. ఇంకా ఆయన గద్దె దింపడానికి సమయం అతి తక్కువలో ఉన్నది కాబట్టి కర్నూలు పార్లమెంట్ ప్రజలంతా అధివిజ్ఞతతో ఆలోచించి కర్నూలు అంటేనే కరువుకు వలసలకు నిలయమని ఒక పేరు ఉన్నది, దాన్ని తొలగించుకోవడానికి ఖచ్చితంగా నా వంతు పాత్రగా కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున నేను నామినేషన్ వేశాను. అకుంఠ అకుంఠితమైన సంకల్పంతో నేను కర్నూలు పార్లమెంట్ ప్రజల యొక్క కరువును, ఈ వలసలను నివారించడానికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను నేను. అంతేకాక పారిశ్రామికంగా మన కర్నూలు పార్లమెంటు టార్చ్ లైట్ వేస్తే కూడా ఎక్కడ కూడా ఒక చిన్న పరిశ్రమ అంటూ లేదు ఎక్కడ. కాబట్టి పరిశ్రమల స్థాపన కూడా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, ఉపాధి కలగడానికి ఏది ఏమైనా కూడా పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చేస్తాను నేను. ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం పరిశ్రమలు తీసుకొచ్చి ఖచ్చితంగా పారిశ్రామికంగా రెండో అంశం ఇది.
లైటింగ్ తగ్గించుకో, లైటింగ్ తగ్గించుకో,
అంతేకాక సాగునీటి కోసం సాగునీటి కోసం ముఖ్యంగా కర్నూలు పార్లమెంట్ ప్రజలకు ఏ ఒక్క చోట కూడా డెబ్బై సంవత్సరాలు స్వాతంత్రం వచ్చినా కూడా ఏ ఒక్క ఒక చిన్న ఆనకట్ట కానీ ఒక చిన్న ప్రాజెక్టు కానీ ఎక్కడెక్కడ లేదు.
లైటింగ్ తగ్గించుకో.
కాబట్టి నేను లోక్సభలో చట్టసభలో అడిగిన మొదటి రోజు నుంచే, డే వన్ నుంచే నేను మొదలుపెట్టి ఏది ఏమైనా కూడా ఒకటికి పదిసార్లు తిరిగాను, ఒకటికి వంద సార్లు తిరిగాను మా అధినాయకత్వాన్ని మెప్పించి ఒప్పించి వేదవతి ప్రాజెక్టు ఆలూరు పరిసర ప్రాంతాల్లో వేదవతి ప్రాజెక్టును ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాను. అదేకాక దానివలన ఒక లక్ష ఎకరాలు సాగునీరు అన్అఫీషియల్గా, అఫీషియల్గా లక్ష ఎకరాలకు, అన్అఫీషియల్గా యాభై వేల లక్ష యాభై వేల ఎకరాలకు సాగునీరు అందుతుంది దానివల్ల, ఆ ప్రాజెక్టు వలన. అంతేకాక గుండ్రాల ప్రాజెక్టును ఏది ఏమైనా కూడా ఈ చట్టసభలో నాకు ఇచ్చే ఐదేళ్లలో ఈ రెండు ప్రాజెక్టులను బ్రహ్మాండంగా కంప్లీట్ చేసి ప్రతి ఎకరాకి సాగునీరు వేయడం నా యొక్క అంతేకాక కర్నూలు పట్టణ ప్రజలకు త్రాగునీటి సమస్య ప్రమాదం పొంచి ఉన్నది. సుంకేశ్వర డ్యామ్ని అది ఒక టీఎంసీ మాత్రమే దాని కెపాసిటీ ఉండేది. అది ఆధునీకరణకు నోచుకోక ఆ డ్యామ్ పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. ఆ డ్యామ్ను ఆధునీకరించుకొని హైట్ పెంచుకొని వైశ విస్తీర్ణ పరంగా కొంచెం దాన్ని పునరుద్ధరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది, ఆవశ్యకత. ఈ కర్నూలు పట్టణ ప్రజలకు త్రాగునీటి కోసం దాన్ని పునరుద్ధరించ పునరుద్ధరిస్తానని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తాను. అంతేకాక సోదరులారా, కర్నూలు పార్లమెంట్లో ఎన్నో సమస్యలు చుట్టుముట్టున్నాయి. మన కర్నూలు పార్లమెంటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంట్లకెల్లా మన కర్నూలు పార్లమెంట్ చాలా వెనుకబడ్డాయి. ప్రతి సంవత్సరం రెండు లక్షల యాభై వేల మంది వలసలు వెళ్ళిపోతూ ఉన్నారు. వలసలు ఎవరు వెళ్ళిపోతున్నారంటే పదహైదు ఎకరాలు ఇరవై ఎకరాలు రైతులు కూడా వలస వెళ్ళిపోతున్నారు వర్షాభావ పరిస్థితుల వల్ల. అందరూ జ్ఞానం ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి ఒక్కరూ ఉండాలని నేను. అందులో భాగంగా నేను ముఖ్యంగా రెండు విషయాలు చెప్తాను. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఒక అవకాశం అంటూ వచ్చి అందరినీ వినాశం విధ్వంసకర పరిపాలన చేశారు. ఎటువంటి విధ్వంసం అంటే ఒకే మాటలు నేను చెప్పగలను. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినంత ఒక్కసారి చూడండి. ఆయన వచ్చి వచ్చిన తర్వాత రావడం రావడం ప్రజాక్షేత్రాన్ని కూలగొట్టి ఆ తర్వాత ప్రజా సంఘాలు అయితేనేమి, ఉద్యోగ సంఘాలు అయితేనేమి, ప్రజా హక్కులు అయితేనేమి, ప్రతి ఒక్కరు సామాన్య మానవుడు రోడ్డు ఎక్కడినట్టు త్రీ ఇయర్స్ ఒక నియంత పరిపాలన చేశాడు మనల్ని. అంటే ఒక మోనోపోలి సిద్ధాంతాలు. ఇటువంటి వ్యక్తిని ఏది ఏమైనా కూడా గద్దెదించి మరొకసారి ఇటువంటి వాళ్ళు రాజకీయాలకు అనర్హులుగా ఉండేటట్ల వాళ్ళు అసలు జీవితంలో రాజకీయాలకు రాకుండా, ఎందుకంటే ఆయన యొక్క మోనోపోలి సిద్ధాంతాలు ఈ ఐదు కోట్ల ఆంధ్రుల మీద రుద్ది రాష్ట్రాన్ని పదమూడు లక్షల కోట్ల అప్పు అప్పులోకి ముంచి ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరి తల మీద రెండు లక్షల ఇరవై వేల రూపాయలు అప్పుగా తయారు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన. అంతేకాక చివరికి ఆయన యొక్క పరిస్థితి ఒకసారి చూడండి ప్రజలారా, మీరంతా పోతూ పోతూ నేను ఎలాగ పోతున్నా కదని చెప్పేసి రాష్ట్ర సచివాలయం అంటే రాష్ట్రానికి ఒక వెన్నెముక, ఒక దేవాలయం అది. ఆ దేవాలయం లాంటి సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టేశాడు మూడు వందల డెబ్బై కోట్లకి పోతూ పోతూ. అదే కాదు, కలెక్టరేట్లు అయితేనేమి, పార్కులు అయితేనేమి, ఎంఆర్ఓ ఆఫీసులు అయితేనేమి, ఇవి కూడా తాకట్టు పెట్టేసినటువంటి దుస్థితి వచ్చింది ఈ రాష్ట్రానికి. కాబట్టి ప్రజలారా, మీరంతా విఘ్నులై దయచేసి దయచేసి ఏది ఏమైనా కూడా ఈ వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ని పారద్రోలాలని చెప్పేసి నేను పిలుపునిస్తున్నాను. అంతేకాక మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి, సంక్షేమానికి రెండింటిని జోడెద్దుల మాదిరిగా పరిగెత్తించేటువంటి నాయకత్వం కలిగినటువంటి అనుభవశాలి, ధీరశాలి.
ఎన్ని సీట్ల నామినేషన్ ఇప్పుడు? వచ్చిందా? తొలి తొలి నామినేషన్ కదా
కాబట్టి అటువంటి వ్యక్తిని మనం ఖచ్చితంగా ముఖ్యమంత్రిగా చేసుకుని మన రాష్ట్రాన్ని దశ దిశ మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
నవీన్. మన టీవీ ఫైవ్ అబ్బాయి పరిచయమా? శ్రీరామ్ అని క్లిక్ టీవీ.
కాబట్టి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ గుర్తు అయినటువంటి సైకిల్ గుర్తు మీద ప్రతి ఒక్కరూ ఓటు వేసి వేసి ఓటు వేయించి రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడు ఏ విధంగా ప్రభంజనం వచ్చిందో ఆ విధంగా అంతకంటే బ్రహ్మాండమైన ప్రభంజనం వచ్చినట్టు ఈ చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క విజయాన్ని అందించాలని చెప్పేసి నేను ఈ మీడియా ముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.